Hello friends, welcome to my channel. ఈరోజు ఉసిరికాయ పచ్చడి ఎలా చేయాలో చెప్ చాలా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. దీనికోసం మనం ఉసిరికాయలు తెచ్చుకున్నాక నీట్గా కడుక్కొని తడి లేకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలి. పూర్తిగా తడి లేకుండా చూసుకోవాలి. కొంచెం తడున్నా కానీ మనకి పచ్చడి పాడవుతుంది. అందుకని తడి లేకుండా ఉండేటట్టుగా చూసుకొని ఈ పచ్చడిని మనం చేసుకోవాలి. ఈ పచ్చడి కోసం మనం వెల్లుల్లి రెబ్బలు తోలు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక కడాయిలో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మెంతులు వేసేసుకొని దోరగా వేపుకోవాలి. ఇవి దోరగా వేగాక మిక్సింగ్ జార్లో వేసేసుకొని పౌడర్ చేసుకోవాలి. నేను చింతపండు లేకుండా వెల్లుల్లి కారంతో పచ్చడి పెడుతున్నాను. అందుకని ఒక మిక్సింగ్ జార్లో ఈ ఆవాలు, మెంతులు, వెల్లుల్లి రెబ్బలు, కారం వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుంటున్నాను. అదే చింతపండుతో అయితే విడిగా మెంతుల్ని ఆవాల్ని పౌడర్ చేసుకుంటారు. నేను వెల్లుల్లి కారంతో చేస్తున్నాను కాబట్టి అన్ని కలుపుకొని గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఇందులో శనగ నూనెని ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. పచ్చళ్ళకి శనగ నూనె వాడితేనే పచ్చళ్ళు టేస్ట్ సూపర్ గా ఉంటాయి. నూనె వేడెక్కాక ఉసిరికాయల్ని స్లోగా వేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఉసిరికాయలు బాగా ఫ్రై అయ్యే ఫ్రై అయితేనే మనకి పచ్చడి నిల్వ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకొని నూనె కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒక టీ స్పూన్ ఆవాలు వేసేసుకోవాలి. ఈ వేడికి ఆవాలు వేగుతాయి. వేయించుకున్న ఉసిరికాయల్లో సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు, మనం గ్రైండ్ చేసేసుకున్న కారం వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. మనం ఉసిరికాయల్ని వేయించుకున్న నూనె బాగా చల్లారాక ఇందులో కలుపుకోవాలి. వేడి వేడి నూనె పోసామంటే మనకి కారం కలర్ మారుతుంది, నల్లగా అవుతుంది, బాగా కలర్ ఎర్రగా ఉంటుంది. అందుకని వేడి నూనె కాకుండా ఇలా చల్లారి నూనె పోసేసుకొని కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్నాక ఒక రెండు గంటలు పక్కన పెట్టేసేసుకున్నామంటే ఉసిరికాయ ముక్కలకి ఉప్పు, కారం, నూనె అన్ని పట్టి నూనె పైకి తేలుతుంది. ఇప్పుడు ఈ పచ్చడిని మనం ఒక గాజు సీసాలో స్టోర్ చేసేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. అస్సలకి కలర్ మారదు, టేస్ట్ కూడా సూపర్ గా ఉంటుంది. ఇలా చాలా చాలా టేస్టీగా సింపుల్ గా అయిపోయే పద్ధతి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. చాలా చాలా బాగుంటుంది, స్పైసీగా సూపర్ గా ఉంటుంది ఈ పచ్చడి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఉసిరిని మనం ప్రతిరోజు ఏదో ఒక రూపంలో తీసుకోవాలి. ఈ ఉసిరిలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఈ పచ్చడి ఒక గిన్నెలో పెట్టేసేసుకున్నాక ఈ గిన్నెలో అన్నం వేసేసుకొని తిన్నామంటే అస్సలు సూపర్ ఉంటుంది. టేస్ట్ అల్టిమేట్ అన్నమాట. స్పైసీగా అస్సలు ఒకసారి ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది అన్నం మనం తిన్నామంటే. ఉసిరి తినడం వల్ల షుగర్ పేషెంట్లకు కూడా షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఉసిరిలో ఐరన్, కాల్షియం అధికంగా ఉంటాయి. హెయిర్కి కూడా చాలా మంచిది, హార్ట్కి కూడా, డైజెషన్ కూడా చాలా చాలా మంచిది. ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఉసిరిని, ఉసిరికాయని ఇలా పచ్చడి రూపంలో రోజుకు ఒక ముక్క తినండి. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.